వెరీ గుడ్ మార్నింగ్ అండి. టెక్నికల్ గ్లిచెస్ వల్ల కొంచెం లేట్ అయింది, బట్ ఇవాళ చాలా విశేషాలు ఉన్నాయి పేపర్లో. ఫస్ట్ సాక్షి పత్రిక వెళదాం. సాక్షి పత్రికలో మార్గదర్శి గురించి మళ్ళీ వచ్చింది. మళ్ళీ మళ్ళీ మార్గదర్శి గురించి ఎందుకు మాట్లాడతాను అని చెప్పి అనుకోవచ్చు చాలామంది. సాక్షిలో దీనికి సంబంధించి వార్తాలిక కథనం ఏదన్నా కానివ్వండి, అది వచ్చినప్పుడల్లా దాని మీద it's very important to set the record straight. అందుకోసం అని చెప్పి ఏ విషయం గురించి వాళ్ళు మాట్లాడారో ఆ ఒక్క విషయం గురించే మాట్లాడతాను నేను కూడా, ఎక్కువ మరి విస్తారంగా మాట్లాడకుండా. సో వీళ్ళు వేసిన స్టోరీ ఏమిటంటే, చందాదారులు ఎవరు, మార్గదర్శిలో వారి వివరాలు తెలుసుకోండి, పత్రికల్లో విస్తృత ప్రచారం కల్పించండి, రిజిస్ట్రీకి తెలంగాణ హైకోర్టు ఆదేశం అని చెప్పి ఒక స్టోరీ వేశారు. అంటే మార్గదర్శిలో ఎవరెవరు డిపాజిట్ చేశారు వాళ్ళ వివరాలు తెలుసుకోండి. దాంతోపాటు ఏమంటారంటే నల్ల ఖజానా అని ఒక స్టోరీ, చందాదారులు ఎవరు అని మరొక స్టోరీ వేశారు. ఎందుకంటే మార్గదర్శి ఫైనాన్షియర్స్ చందాదారుల వివరాలు ఏమిటి అసలు, అదొక అందులో గోప్యత ఉన్నది, అది ఒక పెద్ద సీక్రసీ అన్నట్టుగా ఒకటి రాశారు. నల్ల ఖజానా అంటే ఎవరు సబ్స్క్రైబర్స్ అనే విషయం తెలియదు, ఎందుకంటే టీడీపీ పెద్దల నల్లధనమే మార్గదర్శి అక్రమ డిపాజిట్లు. ఇక్కడ ఇమ్మీడియట్గా మనకు వచ్చేటువంటి అనుమానం ఒకటి ఏంటంటే, ఒకవేళ తెలుగుదేశం పార్టీ వాళ్ళ యొక్క డబ్బే ఒకవేళ ఉండి ఉందనుకోండి మార్గదర్శి ఫైనాన్షియర్స్ కంపెనీలో అప్పట్లో డిపాజిట్లకు సంబంధించి, తెలుగుదేశం పార్టీ వాళ్ళ నల్లధనం మార్గదర్శి ఫైనాన్షియర్స్లో కనుక ఉండి ఉంటే అది కూడా 2600 కోట్ల రూపాయలు, ప్రజలకు నష్టమే ఉంది. నెంబర్ 1. అందులో ఏదన్నా అక్రమం ఉంటే కంప్లైంట్ చేయొచ్చు ఈడీకో మరి ఎవరికో ఆర్బీఐకో. అంతేకాని సామాన్య ప్రజలకైతే నష్టం లేదు కదా. మీరే చెప్తున్నారు ఇదంతా తెలుగుదేశం వాళ్ళ డబ్బు అని. కాబట్టి ఉండవల్లి అరుణ్ కుమార్ కానివ్వండి, ఈ సాక్షి బ్యాచ్ కానివ్వండి, వీళ్ళు ఇంత గగ్గోలు పెట్టాల్సిన అవసరం ఏంటి? ఇప్పటిదాకా ఏమన్నారు, సామాన్యుల డబ్బులంతా తీసుకుని దోచుకున్నాడు రామోజీరావు అన్నారు అని కదా మీరు పదే పదే రాసేది. ఇప్పుడు మీరేం చెప్తున్నారు, ఈ డబ్బంతా కూడా నల్ల ఖజానా, ఇదంతా కూడా తెలుగుదేశం వాళ్ళ డబ్బు, చంద్రబాబు నాయుడు డబ్బు, లేకపోతే లోకేష్ డబ్బు, ఎవరిదన్నా కానివ్వండి, వాళ్ళ డబ్బు అయితే ప్రజలకి పోయేదే ఉంది. ఒకవేళ రామోజీరావు ఎగ్గొట్టి ఉంటే, మీరు చెప్పారు కదా ఎగ్గొట్టాడు, దివాలా ఎత్తిపోయింది కంపెనీ, ఇవన్నీ చెప్పారు కదా. ఎగ్గొట్టి ఉంటే దివాలా ఎత్తితే ఎవరికి నష్టం? ఎవరైతే మరి దొంగతనంగా మీ లెక్క ప్రకారం డబ్బులు దాచుకున్నారో మార్గదర్శి ఫైనాన్షియర్స్లో వాళ్ళకి నష్టం. సో ప్రజలు దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం ఏమన్నా ఉందా? నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే, చందాదారులు ఎవరు, వీళ్ళు డబ్బులు వెనక్కి కట్టలేదు అని చెప్పి ఒకటి రాశాడు. 750 కోట్ల డిపాజిట్లు ఎవరివి అని చెప్పి ఏమని రాస్తాడండి, రామోజీరావు 2008లో సమర్పించిన అఫిడవిట్ ప్రకారం తాము సేకరించిన మొత్తం 2610 కోట్ల డిపాజిట్లలో 1884 కోట్లు తిరిగి చెల్లించామని చెప్పారు. మరి మిగిలిన దాదాపు 750 కోట్ల డిపాజిట్లు ఎవరివి అని ఒక ప్రశ్న లేవనెత్తాడు. ఏమయ్యాయనే విషయంపై మౌనం వహించారు. గుట్టుచప్పుడు కాకుండా రికార్డుల నుంచి తొలగించిన ఆ డబ్బంతా టీడీపీ పెద్దలదేనని తెలుస్తోంది. అంటే ఇప్పుడు ఏమంటాడు మళ్ళీ, ఇందులో 750 కోట్ల రూపాయలు టీడీపీ పెద్దలదట. పోనీ చెల్లించామని చెబుతున్న 1864 కోట్ల డిపాజిట్లు ఎవరెవరికి చెల్లించారో పేర్ల జాబితా ఇవ్వడానికి రామోజీ కుటుంబం సమ్మతించటం లేదు. ఇది పచ్చి అబద్ధం. వాళ్ళు ఎప్పుడో సుప్రీంకోర్టుకి రికార్డులు రికార్డులు లారీల కొద్దీ ఉన్న ట్రంక్ పెట్టెలో పెట్టి మరీ ఇచ్చారు. వాళ్ళు ఎవరు చూడలేదనుకోండి ఇంతవరకు, అది వేరే విషయం. కానీ సుప్రీంకోర్టులో ఉన్నవి అవి. ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఇప్పుడు హైకోర్టుకు వచ్చినాయి. కాబట్టి మొత్తం ఎవరెవరికి వాళ్ళు డబ్బులు చెల్లించారు అనేది ఏమన్నా ఆషామాషియా? బ్యాంకు ద్వారా డబ్బు చెల్లిస్తారు కదా, సీక్రెసీ ఏముంటుంది అందులో? మన జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ బిజినెస్ చేసినట్టుగా 1,00,000 కోట్ల క్యాష్ బిజినెస్ కాదు కదా అది. డబ్బులు తీసుకున్నా లేక తిరిగి ఇచ్చినా కూడా everything goes through online transaction, through banking services. కాబట్టి దాచిపెట్టడానికి ఏమీ లేదు అందులో. సో రామోజీ కుటుంబం సమ్మతించడం లేదు అనేది పచ్చి అబద్ధం. ఆ వివరాలు వెల్లడిస్తే బడాబాబుల నల్లధనం బండారం బట్టబయలవుతుందని, బినామీల పేరిట తాము పెట్టిన డిపాజిట్ల దందా వెల్లడవుతుందని రామోజీ కుటుంబం ఆందోళన చెందుతోంది. చంద్రబాబు సర్కారు ఈ అక్రమాలు కొమ్ము కాస్తోంది. ఎట్లా కొమ్ము కాస్తుందో తెలియదు మనకి. సరే, ఇంతకీ ఈ వార్త అంతా ఎందుకు రాశాడో తెలుసా? దీనికి ఏంటి మూలం ఏంటి? ప్రతిసారి కోర్టులో ఒక చిన్న డెవలప్మెంట్ అయినప్పుడల్లా ఒక పెద్ద కథనం రాస్తారు. దానికి మళ్ళీ పాత చింతకాయ పచ్చడి, మళ్ళీ దానికి పులిహోర అద్ది ఒక 3-4 స్టోరీలు దాని మీద అల్లుతారు మళ్ళీ అవే. ఇంతకీ విషయం ఏంటంటే, ఇది అసలు యాక్చువల్ వార్త చూడండి. మార్గదర్శి కేసులో కౌంటర్లు వేయండి అని చెప్పి తెలంగాణ ఏపీ రాష్ట్రాలకి తెలంగాణ హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఆ కేసు నడుస్తోంది తెలంగాణ హైకోర్టులో. అందులో భాగంగా తాజా హీరింగ్లో జరిగింది ఏమిటంటే, తెలంగాణ ఏపీ రాష్ట్రాలు మీరు కూడా ఎఫిడవిట్లు వేయండి, గతంలో ఆర్బీఐని వేయమన్నాం, వాళ్ళు వేశారు. అదో పెద్ద కథనం రాసుకున్నాడు కదా మొన్న చెప్పాను నేను. ఇప్పుడు జరిగిన ఏకైక డెవలప్మెంట్ ఏమిటంటే, ఈ మార్గదర్శి కేసులో మీరు కౌంటర్లు వేయండి అని చెప్పి ఏపీ గవర్నమెంట్ని తెలంగాణ గవర్నమెంట్ని హైకోర్టు ఆదేశించింది. అంతే. సెప్టెంబర్కి మళ్ళీ దీన్ని వాయిదా వేసింది. అది డెవలప్మెంటు. దానికి ఈ కథనంతా అల్లాడు. డబ్బులు ఇవ్వలేదు, వెనక్కి ఇవ్వలేదు, లేక ఆ డబ్బులన్నీ కూడా తెలుగుదేశం వాళ్ళ డబ్బులే, ఆ డిపాజిట్లన్నీ కూడా నల్లధనం ఇదంతా కూడా, చందాదారుల వివరాలు ఎక్కడా లేవు అని అన్నాడు. ఇప్పుడు నేను మీకు ఈ చందాదారులకి ఎవరు, ఎవరికి వెనక్కి ఇచ్చారు, ఎంత అమౌంట్ ఇచ్చారు? ఎందుకంటే 750 కోట్లు ఇవ్వలేదు అని చెప్పి రాశాడు కదా ఇక్కడ క్లియర్గా. 750 కోట్ల డిపాజిట్లు ఎవరివి అని ప్రశ్న వేశాడు. 1800 కోట్లే ఇచ్చారు 2008లో అని. వాళ్ళ దగ్గర లేనటువంటి డాక్యుమెంట్ నా దగ్గర ఉన్నది, మార్గదర్శి వాళ్ళ డాక్యుమెంట్ ఇది. ఇది సిఏ సర్టిఫికెట్ ఎప్పటికప్పుడు సబ్మిట్ చేస్తూ ఉంటారు వాళ్ళు కోర్టుకి, ఈ కేసు ఉన్నందువల్ల. ప్రతి సంవత్సరం, ఈ సంవత్సరం అంతవరకు మేము ఇంతమందికి డబ్బులు వెనక్కి ఇచ్చేసాము ఆర్బీఐ ఆదేశాల ప్రకారము అని. ఆ ఎవ్రీ ఇయర్ ఇచ్చే దాంట్లో నా దగ్గర 2020 ఆగస్టు 31వ తేదీన అప్పటి వరకు ఎంత డబ్బులు ఇచ్చాము 2007 నుంచి అనేది ఇచ్చినటువంటి సర్టిఫికెట్ డీటెయిల్స్ ఉన్నాయి. దీని ప్రకారం ఏమని రాశారండి? Outstanding deposit liability as at 31/3/2007, ఎప్పుడైతే ఈ గొడవ మొదలైందో ఆనాటికి ఉన్నటువంటి అవుట్ స్టాండింగ్ డిపాజిట్ లయబిలిటీ ఎంత అంటే 2,541 కోట్లు. Repayment processed during 1/4/2007 to 31/8/2020, అంటే 2007 నుంచి 2020 వరకు, అప్పటి వరకు కూడా అందరికీ రీపేమెంటు ఎంత జరిగింది? 2,597 కోట్లు. 2,541 కోట్లకు గాను 2,597 కోట్లు చెల్లించారు. అంటే ఎక్కువ చెల్లించారు. ఎందుకు? వడ్డీతో సహా చెల్లించారు వాళ్ళు వెనక్కి. అందువల్ల మీకు అసలు కంటే కూడా ఎక్కువ చెల్లించారు. 2,541 కోట్లు అసలైతే చెల్లించింది 2,597 కోట్లు అప్పటికి 2020 నాటికి. అంటే దాదాపు 37 కోట్లేమో వడ్డీలకు కూడా కలిపి ఇచ్చారన్నమాట వెనక్కి. సో 100% ఇచ్చారు. అయితే అక్కడక్కడ చిన్న చిన్న అమౌంట్స్ కొంతమంది క్లెయిమ్ చేసుకోరు అనేక అనేక కారణాల వల్ల. ఆ డిపాజిట్లు ఎవరైతే కట్టారో లక్ష 2 లక్షలు వాళ్ళు చనిపోయి ఉండొచ్చు, వాళ్ళకి వారసులు లేకపోవచ్చు, లేక కొంతమంది విదేశాలకు ఎక్కడికో వెళ్ళిపోయి స్థిరపడి ఉండొచ్చు. కారణాలు ఏమన్నా కానివ్వండి, కొంతమంది క్లెయిమ్ చేసుకోలేదు. Outstanding deposit liability as at 31/8/2020 ఆనాటికి ఎంత అవుట్ స్టాండింగ్ ఉంది? ఇంకా 5,28,00,000 మాత్రమే ఉన్నది. సో 5,28,00,000 ఎవరు క్లెయిమ్ చేసుకునే అమౌంట్ ఇంకా మార్గదర్శి దగ్గర ఉన్నది. అందుకోసం అని చెప్పి వీళ్ళు ఏం చేశారు, ఒక ఎస్క్రో అకౌంట్ ఓపెన్ చేశారు. ఆ ఎస్క్రో అకౌంట్ అంటే డిపాజిటర్ ఎప్పుడైనా క్లెయిమ్ చేస్తే వాళ్ళకి డబ్బులు బ్యాంక్ వాళ్ళు ఇమీడియట్గా కట్టడానికి వీలుగా డబ్బులు అందులో వేశారు. ఎస్క్రో అకౌంట్లో ఎంత వేశారు? 5,39,00,000 వేశారు. లైబిలిటీ ఏమో 5,28,00,000 ఉంది. వీళ్ళు ఎస్క్రో అకౌంట్లో వేసిన అమౌంట్ 5,39,00,000.
అంటే అవసరమైన దానికంటే ఎక్కువే వేసి ఉంచారన్నమాట. ఇవి వాస్తవ ఫిగర్స్. ఇది అంటే ప్రతి పైసా కూడా వెనక్కి ఇచ్చేసింది మార్గదర్శి ఆనాడు 2007లో గొడవ అయిన తర్వాత, ఆర్బీఐ వాళ్ళు వెనక్కి ఇవ్వండి అని ఆదేశాలు ఇచ్చిన తర్వాత. కానీ ఇవేమీ తెలియకుండా చందాదారులు ఎవరు, వారి వివరాలు తెలుసుకోండి, వారికి ఇవ్వలేదు, ఇదంతా నల్ల డబ్బు, ఇందులో వీళ్ళు ఇచ్చింది 1800 కోట్లే, 750 కోట్లు డిపాజిట్లు ఎవరివి, ఇవంతా కూడా నాన్ సెన్స్ ఫిక్షన్ అన్నమాట. కథలు క్రియేట్ చేసి పిచ్చి పిచ్చిగా రాసుకుంటున్నారు. సో ఇది మార్గదర్శికి సంబంధించి ఇవాళ సాక్షివారు వేసిన కథనము, దాని వివరణ. పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు చాలా యాక్టివ్ వైఎస్ఆర్సీపీలో. ఆయన చాలామంది కంటే పాపం చాలా ఎక్కువ సర్వీస్ చేస్తున్నాడు ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి. వాళ్ళ కేసులు ఎక్కువ ఈయనే వాదిస్తున్నాడు ఇప్పటికీ. అయితే ఈయన నాకు ప్రాణహాని ఉంది, నాకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చినటువంటి భద్రతను కొనసాగించాలి అని చెప్పి హైకోర్టులో వేశాడు. వేస్తే ఇప్పుడు భద్రత అవసరం లేదు అని చెప్పి ఎస్ఆర్సి అంటే సెక్యూరిటీ రివ్యూ కమిటీ అని రాష్ట్రంలో ఉంటుంది, వాళ్ళు రివ్యూ చేస్తారు పోలీస్ డిపార్ట్మెంట్లో ఎవరికి ప్రాణహాని ఉంది ఎవరికి లేదు అని. పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారికి ఎటువంటి ప్రాణహాని లేదు అని వాళ్ళు తేల్చారు. దాని ప్రకారం భద్రత అవసరం లేదు అని చెప్పి ఎస్ఆర్సి నిర్ధారించింది. ఆ మాట AG advocate general Dammalapati Srinivas కోర్టులో చెప్పాడు. ఇది పోలీస్ డిపార్ట్మెంట్ వారి దగ్గర ఉన్నటువంటి ఈ ఎస్ఆర్సి సెక్యూరిటీ రివ్యూ కమిటీ వారి నిర్ణయం. సో ఆ విధంగా ఈయనకి ప్రాణహాని లేదు కాబట్టి ఆయనకి సెక్యూరిటీ అవసరం లేదు అని చెప్పి వాదనలు వినిపించాడు. సో పొన్నవోలు గారి పిటిషన్ మీద వాదనలు ముగిసినాయట, తీర్పు రిజర్వ్ చేశారు. ఆయన ఏంటంటే నాకు 2+2 కావాలి, కంటిన్యూ చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇచ్చారు ఆ ప్రభుత్వం, అది కంటిన్యూ చేయాలి, నాకు భద్రతకు ప్రమాదం ఉందని వేశాడు. ఇప్పుడు వీళ్ళైతే గవర్నమెంట్ అయితే అవసరం లేదు అని చెప్పింది. ఇక నెక్స్ట్ ఇందులోనే మరొక వార్త ఏమిటంటే వైవి సుబ్బారెడ్డి పిటిషన్పై విచారణ వాయిదా. ఆయన కూడా అంతే, 2+2 భద్రతని కుదించారు, నాకు ఇంత భద్రత కావాలి అని చెప్పి ఈయన కూడా కేసు వేశాడు. అది మంగళవారం హైకోర్టులో మళ్ళీ విచారణకు వచ్చిందట. సో ఇక్కడ కూడా వైవి సుబ్బారెడ్డి గారికి ఎటువంటి ముప్పు లేదు ఆయన ప్రాణానికి అని చెప్పి పోలీసు వారి సెక్యూరిటీ రివ్యూ కమిటీ నిర్ధారించింది. కాబట్టి ఆయన కూడా అవసరం లేదు, అందువల్లనే డిస్కంటిన్యూ చేశాము అని చెప్పారు. అది డెవలప్మెంట్. తర్వాత నిన్న హెచ్సిఎల్ ఎక్స్పాన్షన్కి సంబంధించి ఒక వార్త వచ్చింది. 2014-19 మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా హెచ్సిఎల్ని వాళ్ళు కన్విన్స్ చేసి పట్టుకొచ్చారు పాపం విజయవాడకి, మంగళగిరికి. అక్కడ కంపెనీ పెట్టారు. దాదాపు 4-5 వేల మంది ఎంప్లాయీస్ అప్పటికి ఇప్పటికీ పనిచేస్తున్నారు.
ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మామూలుగానే సీతకన్ను, ఏమి పట్టించుకోడు కదా, వాళ్ళకే ఇంట్రెస్ట్ లేకపోతే వీళ్ళకే ఉంటుంది. అందులో జగన్మోహన్ రెడ్డికి విజయవాడలో అమరావతి చుట్టుపక్కల ఎక్కడా కూడా ఎటువంటి కంపెనీ రాకూడదు అని చాలా పట్టుదలగా ఉన్నాడు కదా. అసలు మామూలుగానే ఆయనకి ఇంట్రెస్ట్ ఉండదు. చంద్రబాబు పొడ ఏమన్నా ఉంది అంటే దగ్గర కూడా రానిచ్చేవాడు కాదు. ఆ రకంగా చంద్రబాబు టైంలో వచ్చింది కాబట్టి హెచ్సిఎల్ పట్టించుకోలేదు దాన్ని. హెచ్సిఎల్ అనేది చాలా పెద్ద కంపెనీ భారతదేశంలో, శివనాడార్ కంపెనీ. వాళ్ళని పట్టించుకోలేదు కాబట్టి వాళ్ళు కూడా ఎక్స్పాన్షన్ ప్లాన్స్ ఉన్నా కూడా ముందుకు వెళ్ళలేదు. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం మారిన తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చారు. దాన్ని బట్టి అర్థం చేసుకోండి వాళ్ళు వెంటనే ఇప్పుడు ఎందుకు వచ్చారు అంటే ప్రభుత్వం మారింది కదా, వాతావరణం కొంచెం సానుకూలంగా ఉంటుంది, సుహృద్భావంతో ఉంటుంది కాబట్టి ఇప్పుడు మనం కొంచెం ఎక్స్పాన్షన్ చేయొచ్చు అని. చూడండి, ఒక కంపెనీ ఎక్స్పాన్షన్ చేద్దాం అనుకున్నా కూడా చేయలేని పరిస్థితులు కల్పించారు. సో ఇప్పుడు ఈ భారీ విస్తరణ కార్యక్రమం చేయబోతున్నారు. ఇమీడియట్గా ఎక్స్పాండ్ చేసి ఒక 4,000-5,000 మందికి అదనంగా ఇప్పుడు తీసుకుంటారట. సో మంచి అవకాశం విజయవాడ ఆ చుట్టుపక్కల వాళ్ళకి కానివ్వండి, చుట్టుపక్కల జిల్లాల వాళ్ళకి కానివ్వండి, లేక రాష్ట్రంలో ఉన్న యువతకు కానివ్వండి, మంచి అవకాశం ఇది. ఎందుకంటే ఉన్న చోటే ఉండి ఉద్యోగం చేసుకోవచ్చు. దాంతోపాటు అసలు కొత్తగా కూడా ఒక యూనిట్ పెడతామని చెప్పారు. లేటెస్ట్ అవసరాలని దృష్టిలో పెట్టుకొని కొత్తగా పెడతాము. అందులో దాదాపు 10-15 వేల మందికి ఉద్యోగాలు కల్పించడానికి అవకాశం ఉంది అని కూడా చెప్పారట వాళ్ళు, ఆ ఆలోచనలో ఉన్నాము అని. సో గతంలో 4,500 మందితో ఆగిపోయింది. ఇప్పుడు ప్రస్తుతం కొత్తగా ఎక్స్పాన్షన్లో భాగంగా మరొక 5,000 మందికి ఉద్యోగాలు ఇస్తారు ఒకటి. రెండవది, హెచ్సిఎల్ కొత్తగా పెట్టబోయే యూనిట్ దాదాపు 15,000 మందికి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అదొక గుడ్ న్యూస్. ఇది సాక్షిలో వచ్చిందండి ఈ వార్త, మిగతా పత్రికలో కూడా వచ్చింది. కానీ ఇందులో చంద్రబాబు మరో యూటర్న్ అనే హెడ్లైన్తో పెట్టారు. ఏంటి విషయం అంటే, సిబిఐ ఎంట్రీకి అనుమతిస్తూ మరొకసారి జీవో ఇచ్చారు, ఆర్డర్ ఇచ్చారన్నమాట. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రభుత్వం ఉండగా సిబిఐ ఏపీలో ఇన్వెస్టిగేట్ చేయడానికి, కేసులు టేకప్ చేయడానికి అనుమతి ఇచ్చాడు. అప్పుడు ఎందుకు ఇచ్చాడు అంటే, అప్పుడు మరి వీళ్ళ మీద సిబిఐ కేసులు ఏమైనా వస్తాయని చెప్పి ఆశించినట్టున్నారు అప్పట్లో, అందుకోసం అని చెప్పి ఇచ్చారు. అంతకుముందు 2018లో చంద్రబాబు నాయుడు ఆయన ప్రభుత్వం కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వంతో తగాదా పెట్టుకున్న తర్వాత సిబిఐకి అనుమతిని విత్డ్రా చేసుకున్నారు. రాష్ట్రం కనుక అనుమతి ఇస్తేనే సిబిఐ వారు కేసులు పెట్టగలరు ఆ రాష్ట్రంలో, లేకపోతే పెట్టలేరు. చాలామందికి తెలియదు. చాలా రాష్ట్రాలు మరీ ముఖ్యంగా అపోజిషన్ రూల్ స్టేట్స్లో సిబిఐకి ఇవ్వట్లేదు. అందుకనే అంటే పొలిటికల్ వెండేటాతో చేస్తున్నారు అనేటువంటి ఉద్దేశంతో, అప్పుడు కూడా అదే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు కూడా సిబిఐకి ఇచ్చినటువంటి అనుమతిని గతంలో దాన్ని ఉపసంహరించుకున్నాడు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చి దాన్ని రివైవ్ చేశాడు. ఇప్పుడు దాన్ని మళ్ళీ కంటిన్యూ చేస్తున్నారు.
అంటే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో సిబిఐ కేసులు పెట్టవచ్చు ఎవరి మీదనైనా కూడా. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ మీద కేసు పెట్టాలంటే మాత్రం రాష్ట్ర ప్రభుత్వం అనుమతి తీసుకోవాలి ఇప్పుడైనా. మిగతా వాళ్ళ మీద అయితే నేరుగా వెళ్ళి పెట్టేసేయచ్చు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల మీద, ఇతరుల మీద. అదనమాట విషయం అది. కాబట్టి చంద్రబాబు నాయుడు యూటర్న్ తీసుకున్నాడు. 2018లోనేమో ఉపసంహరించుకున్నాడు అనుమతిని, ఇప్పుడు మళ్ళీ ఇస్తున్నాడు అనేది కథనం. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. త్వరలో కర్నూలులో హైకోర్టు బెంచ్ అని చెప్పి మినిస్టర్ భరత్ చెప్పాడు. ఇండస్ట్రీస్ మినిస్టర్ అయినా కానీ కర్నూలుకు చెందినవాడు కాబట్టి దానికి సంబంధించి స్టేట్మెంట్ ఇచ్చాడు. త్వరలో కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయనున్నట్టు మంత్రి టీజీ భరత్ తెలిపారు. పరిశ్రమల ద్వారా 2 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించిందని తెలిపారు. అదోకే, బట్ this is important. కర్నూలులో హైకోర్టు బెంచ్ అనేది ఇది మంచి పరిణామం కిందనే చూడాలి దీన్ని. ఎందుకంటే సరే, జగన్మోహన్ రెడ్డి అయితే అసలు మొత్తం జ్యుడిషియల్ క్యాపిటల్ కర్నూలు అని చెప్పాడు. ఆయన మామూలుగానే చెప్పాడు కానీ ఏమీ చేయలేదు కదా. 3 రాజధానుల్లో ఏది 3 ఇటుకలు కూడా ఎక్కడా పెట్టలేదు, ఏమీ జరగలేదు. అసలు హైకోర్టుని అమరావతి నుంచి తరలించి కర్నూలులో పెట్టడానికి అవసరమైనటువంటి స్టెప్స్ ఏవైతే ఉంటాయో it's a very long and complicated process. అవి మొదలు కూడా పెట్టలా, ఊరికనే కబుర్లు చెప్పాడు అంతే జగన్మోహన్ రెడ్డి ఆ టైంలో. అయితే ఆ సెంటిమెంటు ఉన్నది కాబట్టి, రాయలసీమలో కావాలి హైకోర్టు అనేది ఉన్నది కాబట్టి దాన్ని గౌరవించి కర్నూలులో హైకోర్టు బెంచ్ పెడతామని చెప్పి వీళ్ళు నిర్ణయించారని అనేది మనకు అర్థమవుతోంది దీన్ని బట్టి, టీజీ భరత్ స్టేట్మెంట్ని బట్టి. I think which is a very good development. ఎందుకంటే రాయలసీమ ప్రాంతంలో ఉన్న వాళ్ళంతా అమరావతి దాకా కూడా ఎందుకు రావాలి హైకోర్టు వ్యవహారాలకి? కర్నూలులో కనుక బెంచ్ ఉంటే ఆ చుట్టుపక్కల లాయర్లందరికీ కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. కాబట్టి అందుకు తగ్గ ప్రయత్నాలు వీళ్ళైనా గట్టిగా చేస్తే ఇది అసాధ్యం కాదు, 2-3 ఏళ్లలో చేయొచ్చు దీన్ని. అది చేస్తారా లేదా అనేది చూడాలి. బట్ the very statement కర్నూలులో హైకోర్టు బెంచ్ పెడుతున్నాం అనేది ఆహ్వానించదగిన పరిణామం. నేను లేటరల్ ఎంట్రీ గురించి మాట్లాడానండి. కేంద్ర ప్రభుత్వం ఐఏఎస్, ఐపీఎస్ కానీ ఇతర ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారులు కానివ్వండి, నిర్వహించేటువంటి కొన్ని బాధ్యతల్ని especially deputy director, additional deputy secretary level ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా నేరుగా లేటరల్ ఎంట్రీ అంటే నేరుగా తీసుకోవటం అనమాట. మామూలుగా మీరు ఐఏఎస్, ఐపీఎస్, మరొకసారి ఇండియన్ రెవెన్యూ సర్వీసు అందులోకి సెలెక్ట్ అయ్యి ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదుగుతారు అందులో గవర్నమెంట్లో. అట్లా కాకుండా ఈ డిప్యూటీ సెక్రటరీ లేక అడిషనల్ సెక్రటరీ ఇట్లాంటివన్నీ మిడిల్ రంగ్ అనుకోండి ఐఏఎస్ ఆల్ ఇండియా సర్వీసెస్లో, నేరుగా వాటిలోకి బయట నుంచి తీసుకోవడానికి వీల్లేదు ఇప్పటివరకు కూడా. దానిని ఫెసిలిటేట్ చేస్తూ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆల్రెడీ ఒకసారి గతంలో 15 మందిని తీసుకుందట లేటరల్ ఎంట్రీలో. అదేవిధంగా ఇప్పుడు 45 మందిని తీసుకోవడానికి యూపీఎస్సీ ప్రకటన ఇచ్చింది రకరకాల డిపార్ట్మెంట్స్లో. దీని మీద రాహుల్ గాంధీ కానివ్వండి, ఇతర ప్రతిపక్ష పార్టీలు కానివ్వండి, వీళ్ళు తీవ్రంగా వ్యతిరేకించారు. ఎందుకంటే ఈ విధంగా లేటరల్ ఎంట్రీ పేరుతోటి మీరు కావాల్సిన వాళ్ళని తెచ్చుకుంటారనేది ఒక ఆరోపణ. వాళ్ళు చెప్పేది ఏమిటి, ఎక్స్పర్ట్స్ ఉంటారు అనేక అనేక ఫీల్డ్స్లో, ఆ ఎక్స్పర్ట్స్ని మనం గవర్నమెంట్లో తీసుకుని వాళ్ళ సర్వీసెస్ ఉపయోగించుకుంటే అది దేశానికి మంచిది అని. కాబట్టి వాళ్ళు ఎక్స్పర్ట్స్ని తీసుకొచ్చి మీరు జూనియర్ ఐఏఎస్ అధికారి కింద పెట్టలేరు. అందువల్ల లేటరల్ ఎంట్రీ ద్వారా ఆ మిడిల్ రంగులో ఎంట్రీ ఇవ్వడానికి అవకాశం కల్పించాలి అని చెప్పి నిర్ణయించుకున్నారు వాళ్ళు. అయితే దీనివల్ల రిజర్వేషన్లకు దెబ్బ, Narendra Modi's gift to deny reservations to the poor and Dalits అని చెప్పి రాహుల్ గాంధీ విమర్శలు గుప్పించాడు. ఆ తర్వాత మిగతా వాళ్ళు అఖిలేష్ యాదవ్ ఇట్లాంటి వాళ్ళందరూ కూడా దీని గురించి మాట్లాడారు. మాయావతి కూడా మాట్లాడింది. లేటరల్ ఎంట్రీ అనేది అది పేదలకై అన్యాయం చేయడానికి ఉద్దేశించింది, దళిత వర్గాలకి అవకాశాలు కల్పించకుండా ప్రభుత్వంలో ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకున్నది నరేంద్ర మోడీ ప్రభుత్వం అని చెప్పి విమర్శించారు. మొత్తానికి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక అడుగు వెనక్కేసి ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకున్నది అనేది వార్త. వివాదాస్పద లేటరల్ ఎంట్రీ విధానంపై కేంద్ర ప్రభుత్వం వెనక్కి తగ్గింది. వివిధ విభాగాల్లో లేటరల్ ఎంట్రీ ద్వారా ఉద్యోగాలను భర్తీ చేసేందుకు ఈ నెల 17న విడుదల చేసిన ప్రకటనను రద్దు చేస్తున్నట్టు మంగళవారం యూపీఎస్సీ తెలిపింది. కేంద్రం నుంచి అందిన వినతి మేరకే ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలిపింది. రిజర్వేషన్లను రద్దు చేసి ఆర్ఎస్ఎస్ వ్యక్తులను వివిధ శాఖల్లో నియమించేందుకే ప్రభుత్వం ఈ విధానం తీసుకొచ్చిందంటూ ప్రతిపక్షాలు తీవ్ర విమర్శలకు దిగడంతో కేంద్రం పునరాలోచనలో పడినట్టు తెలుస్తోంది. మొత్తానికి రాహుల్ గాంధీ తీసుకొచ్చిన ప్రెషర్ పనిచేసింది. ఇది ఎలక్టోరల్గా మనకి దెబ్బతీసేట్టుగా ఉందని చెప్పి బీజేపీ భావించినట్టు క్లియర్గా అర్థమవుతోంది ప్రభుత్వం. ఎందుకంటే మొన్న 2024 ఎన్నికల్లో 400 పార్ అని చెప్పి అనుకుంటే 400కు బదులుగా 240 వచ్చినాయి. ఆ దెబ్బకి బీజేపీ ప్రభుత్వం కొంచెం జాగ్రత్తగా ఉంటుంది. అందులో భాగంగానే బహుశా లేటరల్ ఎంట్రీ మీద కూడా పీచే మూడ్ అని చెప్పి వీళ్ళు రాసినట్టుగా వెనక్కి వెళ్ళారు. ఇక చివరిగా ఇదొక ఆసక్తికరమైన వార్త. ప్రవీణ్ ప్రకాష్ అనే ఆయన ఒక కాంట్రవర్షియల్ ఆఫీసర్ చాలా కాలంగా, గతంలో కూడా కాంట్రవర్షియలే. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు చాలా కీలకమైన భూమిక వహించాడు అతను జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. ప్రవీణ్ ప్రకాష్ కొంచెం మ్యావరిక్ టైపు. అతను ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కూడా ఉండి అక్కడ కూడా చాలామంది శత్రువులను తయారు చేసుకున్నాడు. దానికంటే ముఖ్యం ఏంటంటే సీఎంఓకి వచ్చాడు ఆయన. సీఎంఓకి వచ్చినప్పుడు అజేయ కల్లం గారికి గతంలో చాలా సబ్జెక్ట్స్ ఇచ్చారు అడ్వైజర్గా పెట్టుకొని, principal adviser to the government అని జగన్మోహన్ రెడ్డి ఆయనకి ఇచ్చాడు. ఆయనకి సబ్జెక్ట్స్ ఇచ్చారు, ఇవన్నీ మీరు చూడండి సీఎంఓ నుంచి అని. 6 నెలల్లో తీసేశారు. తీసేసి ప్రవీణ్ ప్రకాష్కి ఇచ్చారు. అప్పటి నుంచి ప్రవీణ్ ప్రకాష్ ఆధిపత్యం చలాయించాడు మొత్తం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. ఆయన చాలా పొలిటికల్గా కూడా చాలా దగ్గరయ్యాడు జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరయ్యి చంద్రబాబు నాయుడు గారి మీద కేసుల్లోనూ ఇతరుల మీద కేసుల్లోనూ కూడా ఈయన చాలా కీలకమైన పాత్ర పోషించాడు అని చెప్పి చాలా సీనియర్ అధికారులే నాతో చెప్పారు. చాలా విషయాల్లో స్కిల్ డెవలప్మెంట్ విషయంలో for example Praveen Prakash, PSR Anjaneyulu వీళ్ళంతా కలిసి చంద్రబాబు నాయుడిని ఎట్లా ఇరికించాలి అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ని పాటించి దాని ప్రకారం వీళ్ళే కొత్త కొత్త ఐడియాస్ని తీసుకొచ్చి ఏ విధంగా ఇరికించవచ్చు, అసైన్మెంట్ ల్యాండ్ కేసు లేకపోతే స్కిల్ డెవలప్మెంట్ వ్యవహారం కేసు, ఇందులో ఈ విధంగా ఇరికించవచ్చు చంద్రబాబు నాయుడిని అని చెప్పి చెప్పటమే కాకుండా ఆయా వ్యక్తుల్ని బెదిరించి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని, మీకు కెరీర్ కావాలనుకుంటే, మీకు ఉద్యోగం కావాలనుకుంటే, మీరు సస్పెండ్ కాకూడదు అనుకుంటే మీరు మేము చెప్పినట్టు చేసి ఇదిగో చంద్రబాబు నాయుడిని ఇతరులని తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి చాలామంది నాయకులను కూడా ఇరికించాలి అని చెప్పి వాళ్ళందరి దగ్గర 160, 161 స్టేట్మెంట్స్ తీసుకోవడం ఇట్లాంటివన్నీ కూడా ప్రవీణ్ ప్రకాష్ ఆధ్వర్యంలో జరిగినాయి అని చెప్పి చాలామంది సీనియర్ అధికారులే చెప్పారు. నిజానికి ప్రవీణ్ ప్రకాష్ కంటే సీనియర్ అధికారులు వాళ్ళు, నాకు చెప్పిన వాళ్ళు కూడా. అంటే ఆ రకంగా ప్రవీణ్ ప్రకాష్ ఆ రోజున చలాయించాడు అనేది వాళ్ళందరూ కూడా కడుపుమంట ఉన్నది. అటువంటి వ్యక్తి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక తనకి ఇబ్బందులు తప్పవని గ్రహించి వాలంటరీ రిటైర్మెంట్కి అప్లై చేసుకున్నాడు. ఎప్పుడు? మొన్న జూలైలో అప్లై చేసుకుంటే గవర్నమెంట్ యాక్సెప్ట్ చేసింది. సెప్టెంబర్ వరకు టైం ఉన్నది అతనికి, ఎందుకంటే 3 నెలల టైం ఏదో ఉంటుంది కదా, అప్పటి వరకు టైం ఉన్నది, రిజైన్ చేసి వెళ్ళిపోవాలి. అయితే ఇప్పుడు తాజాగా నట you turn తీసుకున్నట్ట ప్రవీణ్ ప్రకాష్. ఏంటి ఏమని అంటారు ఈయన, నేను అప్పుడు మైండ్ నాకు సరిగ్గా లేదు, ఆ టైంలో నేను రిజిగ్నేషన్ లెటర్ ఇచ్చాను, ఎందుకంటే ఆయనకి 7 సంవత్సరాల పైనే ఉందటండి సర్వీసు, మామూలు విషయం కాదు, చాలా సర్వీస్ ఉంది. కాబట్టి ఇప్పుడు నేను విత్డ్రా చేసుకోవాలనుకుంటున్నాను, దాన్ని ఒప్పుకోండి అని చెప్పి ఇచ్చాట. అప్పట్లో మానసికంగా ఒత్తిడిలో ఉన్నానని అందులో పేర్కొన్నారు. ప్రభుత్వంలోని ముఖ్యుల్ని కలిసి విజ్ఞప్తి చేసేందుకు అపాయింట్మెంట్ అడిగారు. ఆయన్ని కలిసేందుకు వారు ఇష్టపడలేదు అని చెప్తున్నారు. లేదు, విత్డ్రా చేసుకోవడానికి ఇప్పుడు అవకాశం లేదని చెప్పి ప్రభుత్వం చెప్పింది అనేది ఈ కథనం సారాంశం. ఆయన విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకోరాదని నిర్ణయించారు. ఇక ప్రవీణ్ ప్రకాష్కు వీఆర్ఎస్ తీసుకుని వెళ్లడం తప్ప మరో మార్గం లేదని అధికార వర్గాలు చెబుతున్నాయి. వైకాపా ప్రభుత్వంలో ఒక వెలుగు వెలిగిన ప్రవీణ్ ప్రకాష్ తీవ్ర వివాదాస్పద అధికారిగా పేరు పొందడంతో రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడగానే ఆయన్ని పక్కన పెట్టింది. బదిలీ చేసి పోస్టింగ్ ఇవ్వకుండా సాధారణ పరిపాలనా శాఖలో రిపోర్ట్ చేయమని ఆదేశించింది. అది ఏ పోస్టింగ్ కూడా ఇవ్వలేదు ఆయనకి. ఎన్డీఏ ప్రభుత్వంలో తనకు సరైన పోస్టింగ్ దక్కదని భావించిన ఆయన ఇంకా 7 ఏళ్ల సర్వీసు ఉండగానే జూన్ 25న స్వచ్ఛంద పదవీ విరమణకు దరఖాస్తు చేసుకున్నారు. దానికి ఆమోదం తెలుపుతూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ జులై మొదటి వారంలో జీవో జారీ చేశారు. ఆయన వీఆర్ఎస్ సెప్టెంబర్ 30 నుంచి అమల్లోకి వస్తుందని ఆ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అది అత్యంత వివాదాస్పద అధికారిగా పేరు, నేను చెప్పినట్టుగానే ఇందులో చాలా జరిగినాయి. జగన్మోహన్ రెడ్డి గారు మనసు దోచుకోవడానికి రకరకాలు చేశాడు. విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా పెట్టాలి అనేటువంటి వ్యవహారంలో కానివ్వండి, ముఖ్యమంత్రి గారు ఉండటానికి విశాఖపట్నంలో చోటు లేదు, సత్రం లేదు, షెల్టర్ లేదు, అందువల్ల మనం అక్కడ ఒకటి కట్టాలి. అది ఆల్రెడీ కట్టినటువంటి రిషికొండ మీద కట్టిన రాజభవనం ఏదైతే ఉందో అది చాలా సూటబుల్. ఇవన్నీ వ్యవహారాలు నడిపించింది ఈయనే వెనకుండి. సో ఇవన్నీ చేశాడు కాబట్టి అది అందరికీ తెలుసు కాబట్టి ఆయనకి కూటమి ప్రభుత్వంలో మంచి పోస్టింగ్ రాదని తెలుసుకొని ఆవేశంగా వీఆర్ఎస్ తీసుకుంటున్నానని చెప్పి రిజైన్ చేసి రిజిగ్నేషన్ లెటర్ ఇచ్చాడు. ఇప్పుడు మళ్ళీ మనసు మార్చుకొని వెనక్కి వెళదామని చెప్పి అనుకుంటే అదేమీ కుదిరేట్టుగా లేదు. కాబట్టి చేసిన తప్పులకి మరి ఫలితం అనుభవించాలి, శిక్ష అనుభవించాలి. కాబట్టి అదే ప్రవీణ్ ప్రకాష్ లాంటి వాళ్ళకి శిక్ష. వాళ్ళు చేసినటువంటి ఎక్సెసెస్ అతి అన్నమాట. ఆ అతి వాళ్ళనే వెంటాడింది. వెంటాడి ఇవాళ మరి ఆయన ఉద్యోగం కూడా కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇవి ఇవాల్టి ప్రధాన వార్తలు, వాటి విశ్లేషణ.